మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకి వెనుకబడి ఉన్నాయి.
రిటర్న్ వచ్చింది మళ్ళీ.
మూడవ స్థానంలో కొనసాగుతున్న మురి లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దాని కొద్దీ అదే వచ్చింది, దాని కొద్దీ అదే వచ్చింది. డైరెక్ట్ బ్యాగ్ వచ్చింది అది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సైడ్ పోండి, దూరం పోండి.
ఇదంతా జూమ్ ఒకటి.
వద్దులేంగా, ఎద్దులు వచ్చాను ఒకటి కానీ.
లేదు, రెండు అంతేలే.
బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు రొక్కవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా, కోడేపల్లి ఇంద్రారెడ్డి గారు బయలుదేరి రావాలి. మీరు బండల లైన్ గమనించుకోవాలి, జాగ్రత్త గమనించుకోవాలి, చూసుకోవాలండి. బార్డర్ లైన్ గమనించుకోవాలి, అక్కడే ఉంది, జాగ్రత్త. బార్డర్ లైన్ జాగ్రత్త, అక్కడే ఉంది, చూసుకోవాలి. ఎవ్వ కేక. కానీ చిన్న ఓబులేష్ గారు దాసరపల్లి వారి గిత్త కుడివైపు, తలారి మధు శ్రీహాన్ గారు గుప్రమాందిని వారి జత కంబైన్ జతగా పోటీలో ఉన్న ఎడవైపు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. 5, 6వ స్థానానికి కూడా 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కెవ్వు కేక. సైకిల్ గారు అక్షరాల జనాలు బార్డర్ లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే వెనక తీయాలండి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. భాస్కర్, అవసరమైతే ఆ పక్కకు వచ్చినప్పుడు లైట్ వేసుకో ఒకసారి తెలుగు.
లాస్ట్ లైటింగ్ ఉంటేనే కానీ చిన్న ఓబులేష్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత కుడివైపు, శ్రీ గణమద్దేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి మధు శ్రీహాన్ గారు, గుంపురవాణిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఎడమవైపు కంబైన్ జత పోటీలో ఉన్నాయి. కోడేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, గొంతుల విద్యా మోహన్ రెడ్డి గారు, రూపవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. ఏడవ జత రెడీ చేసుకోవాలి. జాగ్రత్త, బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో 16 రౌండ్లు పూర్తిగా లాగాయండి రెండు జతలు. కేకా
డైరెక్ట్ దానికి వచ్చి దాని పోయింది అది వచ్చింది అది. హలో హలో,
కట్టుకోవాలి, కాడి కట్టాలి, రెడీ చేసుకోండి.
ఇంకా రెండు జతలు ఉన్నాయి. ఇది కట్టినా రెండు ఉన్నాయి. ఇది సగం అయిపోయింది స్వామి. ఇంకా రెండు ఉన్నాయి. పొద్దున్న ఏడపోతావు స్వామి, పోవాలి. మా అమ్మకి టాబ్లెట్లు ఇవ్వాలి, మా అమ్మకి టాబ్లెట్లు ఇవ్వాలి. తెలుదు, ఫోన్ కానీ లేదు ఇంట్లో. ఎప్పుడు ఎంతలో పోతా,
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎంతలో వచ్చావు
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
చూడు. ఎవరన్నా ఉంటే ఇంటికాడ నుండి పంపిన అట్లా మీ ఊరు నుండి
ఆరవ స్థానానికి కూడా నిమిషం 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతుంది.
ఎంతలో వచ్చాలేనా?
పొద్దుడు మళ్ళా ఏంది నా అంత దూరం అవుతుంది నా మళ్ళా. వద్దని ఏడవుతుంది?
19 పోటీకి రెడీగా వస్తాయి కస్తున్నారు. 29 వారు బయలుదేరి రావాలి, వారు కూడా దగ్గరికి రావాలి.
ఏంది ఎంతలో పోతా? టంగుటూరు మెట్ట కాడ ఎవరన్నా ఉంటే మీ తమ్ముని ఇంటికి పెట్టి పోతా.
పోరాటం చేయాలి మరి.
మీ తమ్మునికా? యా బస్సు పొద్దుటూరుదా? సర్లే. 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 అన్నా
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి.
అన్నీ వచ్చినాయి, మూడేమో పోయినాయి నా, అంతే డిలీట్ కాలే. అవి ఫోన్లో వచ్చి డైరెక్ట్ ఒక వీడియో వచ్చేసి ఇప్పుడు తీసినది గుంబరమని తిన్నది డైరెక్ట్ అయితే పోయింది. ఎట్ట పోయిందో నాకు కానీ అర్థం కావడం లేదు. ఛార్జింగ్ ఫుల్ అయ్యి పోయిందో అది.
పూర్తిగా టచ్ కావాలి చూసుకోండి.
తీసేసిన ఛార్జింగ్ 100% ఉండే ఇంకా. ఆడ మైదుకూరు వచ్చినా ఫోన్ చేస్తాలే.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫోన్ చేస్తాలే.
6వ స్థానానికి 2 నిమిషాల
వచ్చాడంటనా?
32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏడంట ఆడంట బస్సు?
దీన్ని ఛార్జింగ్
ఏడంట ఆడంట?
నీకన్నా పెట్టుకో.
ఏడంట ఆడంట?
కానీ చిన్నబాబులేష్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా, తలారి మధు శ్రీహాన్ గారు గుంపురవాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో
65 ఉంది.
ఉన్ని పెట్టు. కాదు నువ్వు బస్సు ఎక్కిమన్నాడు రుద్దురుది మైదుకూరులో ఎక్కితే ఊళ్ళో పోనీకి.
యూట్యూబ్లో వస్తుందా ఇది?
అవునన్నా.
ఏ ఛానల్?
Midhun Ongole, Midhun Ongole bulls.
పాటలు జాగ్రత్త
యాడికి పోవాలంట నేను?
మిథున్ ఒంగోలు బుల్సా?
మైదుకూరులో నేను ఇచ్చి పెడతాను నుండి ప్రొద్దుటూరు పో బస్సులో.
చూసుకోండి ఆ చివర లైను.
నేను డబ్బులు పెట్టాలంట నీ సెల్లుకి.
యూట్యూబ్లోనే వస్తుంది అంటాడు. మిథున్ ఒంగోలు బుల్స్ అంట.
మేము ఎవరిది?
ఆయనది
ఆయనది bull racing club.
Bull raising
Club
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అప్పుడే పోయినాడంటనా?
అయిపోయిందిలే పందెం ఆడ.
నిమిషం 56 సెకండ్లు వెనకబడి ఉన్నాయి 6వ స్థానానికి.
ఇప్పుడు కాదంట పొద్దున పొద్దున అంట అన్న. ఏడ పోవాలి పొద్దున్న, పని ఉంది. ఏమో టాబ్లెట్లు తీయాలి.
అంటే ఎడప్పుడు పోతా బస్సాను?
ఎంతలో 10 కల్లా పోను.
అదా ఏమంత అన్నం తిని చాలా తిని పోదురా, చీకట్లోనే పోదు పోతా కొన్ని.
లేదండి చూద్దాం, టైం చూసి
అంటే నువ్వు ఎంతకల్లా అయితే పోగలవు?
5:30 కల్లా పోతా. 10:30 అయితే ఇంటికి చేరుకుంటా.
10:30కైనా పోతావా? దావలో తిరుగుతున్నాయి ఏందో ఒకటి.
మిథున్ ఒంగోలు బుల్స్ అంట.
తిరుగుతాయి.
ఆయనది ఏదో ఇంకోటి.
లాస్ట్ 10 అనుకో.
ఏముంది ఇంకా 2
బార్డర్ లైన్ సైడ్ వెళ్ళాలి అన్నా, సైడ్ పోండి ప్లీజ్, దూరం పోండి, లైన్ కాడ ఉండకండి. బార్డర్ లైన్ అక్కడే ఉంది, కరెంట్ షాక్ కొడుతుంది ఇంకా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి నిమిషం 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. దూరంగా ఉండాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి నిమిషం 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 5 నిమిషాలు సమయం మీకు, చివరి 5 నిమిషాలు. సైడ్ వెళ్ళాలి.
వచ్చిన కాడికే నాగా
ఏ ఛానల్
Midhun ongole Bulls
ఆడొకటి రెండు పెట్టాడు.
ఏడా ఆడగానే
ఆడ రికార్డ్ చేసుకొని
సమయం దూరం పోవాలి.
సార్ వీడియో
4 నిమిషాలు. సైడ్ వాళ్ళు మీరు వెనక అనొద్దు. రైట్, ఏనా క్రాసా? వారికి ఇంకా సమయం ఉండగానే జతను క్రాస్ చేసుకున్నారు. రింగు తీసుకోండి. డాక్టర్ రండి, ఫలితం పెట్టు. భాస్కర్ రా ఒకసారి. డాక్టర్ రావాలి. శ్రీ సింగరయ్య స్వామి ఆశీస్సులతో కానీ చిన్న ఓపులేష్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా, తలారి మధు శ్రీహాన్ గారు గుంపురమందిని, శ్రీవేల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 2866 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాయి. ఇంకా సమయం ఉండగానే క్రాస్ చేసుకున్నారు. ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదండి.